పుట్టగొడుగులు శాకాహారము. వీటిని తీసుకోవడం వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. వీటిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. వంద గ్రాముల పుట్టగొడుగులో ముప్పై నుంచి నలభై క్యాలరీలు ఉంటాయి. అయితే వీటిలో ఎనభై శాతం నీరు, నాలుగు పాయింట్ మూడు గ్రాముల కార్బోహైడ్రేట్లు, రెండు పాయింట్ ఐదు గ్రాముల ప్రోటీన్, ఒక గ్రాము ఫైబర్ తో పాటు అనేక రకాల ఖనిజాలు ఉంటాయి. అలాగే వీటిలో ఫ్యాట్ అస్సలు ఉండదు. వీటిని ఎవరైనా ఆహారంగా తీసుకోవచ్చు. పుట్టగొడుగులను తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. ముఖ్యంగా వీటిని తీసుకోవడం వల్ల మనకు రెండు లాభాలు కలుగుతాయని నిపుణులు చెప్తున్నారు. ఈ రోజుల్లో మనలో చాలా మంది vitamin D, vitamin B twelve వంటి విటమిన్స్ లోపంతో బాధపడుతున్నారు. అయితే దీంతో చాలా మంది రక్తహీనత, జుట్టు రాలడం, ఎముకలు గుల్లబారడం, కీళ్ల నొప్పులు, నీరసం వంటి సమస్యలతో బాధపడతారు.
లేదు.
అలాంటి వారు పుట్టగొడుగులను తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. విటమిన్ డి మన శరీరానికి సూర్యరశ్మి ద్వారా అందుతుందని మనందరికీ తెలుసు.
Thank you sir.
కానీ మనలో చాలా మందికి సూర్యరశ్మి తగలడమే లేదు. దీంతో చాలా మంది విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. అలాంటి వారు పుట్టగొడుగులను తీసుకోవడం వల్ల శరీరానికి తగినంత విటమిన్ డి అందుతుంది.
Music.